నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నరేంద్ర మోదీ అట్లాగే బీజేపీ అధిష్టానం గత కొంతకాలంగా సౌత్లో ఖచ్చితంగా బీజేపీ సొంతంగా ఎదగాలని, పాగా వేయాలని లక్ష్యంతో పావులు కదుపుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కూటమి భారీ విజయం సొంతం చేసుకున్న తర్వాత ఇవాళ కర్ణాటక, తమిళనాడు అట్లాగే తెలంగాణలో కూడా బీజేపీ కొంత అధికారమే లక్ష్యంగా కొంత ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మెగా హీరోగా ఉన్నటువంటి మెగాస్టార్ Chiranjeevi ని కొంత ప్యాంపర్ చేసే పనులు నరేంద్ర మోదీ ఉన్నట్టు తెలుస్తుంది. మొన్నటికి మొన్న ఎన్డీఏ ప్రమాణ స్వీకార కార్యక్రమం అప్పుడు కూడా నరేంద్ర మోదీ, Chiranjeevi, పవన్ కళ్యాణ్ కలిసినటువంటి సన్నివేశం కానీ, లేకుంటే తాజాగా కిషన్ రెడ్డి సంక్రాంతి సంబరాల్లో ఢిల్లీలో తలుక్కుమని మెరిసినటువంటి మెగాస్టార్ అయినా కొంత మోదీతో చట్టా పట్టాలు వేసుకొని తిరిగినటువంటి వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ హిడెన్ ఎజెండాగా మెగాస్టార్ని రంగంలో దించబోతున్నారు. మరోవైపు బీజేపీలకి చేరే అవకాశాలు ఉన్నాయనే చర్చ ప్రచారం జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి మెగాస్టార్ కనుక బీజేపీకి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తే బీజేపీ ఎంత మేర లబ్ధి జరుగుతుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మనతో పాటు ఇదే అంశాన్ని గురించి చర్చించడానికి కామన్ ఓటర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మరి Chiranjeevi సపోర్ట్ చేస్తే నరేంద్ర మోదీకి ఎన్డీఏ కూటమికి ఎంత మేర లబ్ధి జరుగుతుంది, మరి మోదీ మెగా స్కెచ్ లో ఏం వేశారో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఇవాళ నరేంద్ర మోదీ మొదటి నుంచి సౌత్ లో కొంచెం బాగా సీట్లు పెంచుకోవాలని ఒక గేమ్ ప్లాన్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో Chiranjeevi ని కొంత దగ్గర తీస్తున్నట్టుగా ఆయన్ని కొంత పార్టీలోకి లాగాలనే ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటికి మొన్న ఆయన బ్రదర్గా ఉన్నటువంటి నాగబాబుకి మంత్రి పదవి ఎన్డీఏ కూటమిలో ఏపీలో కన్ఫర్మ్ చేశారు Chandrababu నాయుడు గారు. మరోవైపు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇప్పుడు Chiranjeevi ని తెరంగేట్రం చేసి అంటే పొలిటికల్గా రీఎంట్రీ చేయిస్తే బీజేపీకి లబ్ధి జరుగుతుందా, లేకుంటే అయ్యో ఎందుకు ఇవాళ Chiranjeevi ని మోదీ ప్యాంపర్ చేస్తున్నారనే చర్చ కూడా లేకపోలేదు. ఎట్లా చూడాలి ఈ రాజకీయ పరిణామాన్ని?
ముందుగా మనం అర్థం చేసుకుంటే Chiranjeevi పొలిటికల్ ఎంట్రీ ఆల్రెడీ అరంగేట్రం అయిపోయింది. అయిపోయి ఆయన వరకు ఆయన he's a very good politician అని ప్రూవ్ చేసేసుకున్నారు.
ఎట్లా?
ఎలాగంటే 18 స్థానాలు రావు, మొత్తం గెలుస్తాము, సీఎం క్యాండిడేట్ నెక్స్ట్ నేనే అనుకుని చాలా జోష్ మీద వెళ్ళిన వ్యక్తి Chiranjeevi. ప్రజారాజ్యం టైంలో వెళ్ళినప్పుడు 18 జనాలకి ఏమని చెప్పాడు ఆయన? ఉన్న Congress ని, టీడీపీని అన్నిటినీ వ్యతిరేకిస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటెస్ట్ చేసిన Chiranjeevi తాను చాటిన నీతుల్నే తప్పి 18 స్థానాలకు ఎప్పుడైతే లిమిట్ అయిపోయారో చాలా బాగా ప్యాకేజ్ చేసేసి ఆయన పార్టీని తీసుకెళ్లి Congress లో కలిపేసి, దాని తర్వాత టూరిజం మినిస్టర్ కింద he has enjoyed the minister post and he has gone to Cannes and he has got all the limelight and suddenly he disappears from Congress and pulls out. Charisma ఎప్పుడు ఫేడ్ అవుట్ అయిపోతుందో, ఎప్పుడు ఎన్కాష్ చేసుకోవాలో, ఎప్పుడు తన ప్రజా బలాన్ని, కొంతమేరకు ఉన్న ప్రజాబలాన్ని, మొత్తం ప్రజాబలం లేదండి ఆయనకి, కొంతమేరకు ఉన్న ప్రజాబలాన్ని ఎన్కాష్ చేసుకోవడంలో దిట్ట.
మెగాస్టార్ Chiranjeevi. ఈ Chiranjeevi చరిష్మా ఎంతవరకు ఉపయోగపడుతుందని మోడీ గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఇప్పుడు మనం మొన్న కిషన్ రెడ్డి గారి ఇంట్లో జరిగిన సంక్రాంతి సంబరాల వేడుకలో మోడీ గారు ఈయన్నే పక్కన పెట్టి కూర్చోవడం, దాని తర్వాత ఈయన చాలా హంబుల్ గా పక్కనే కూర్చొని రెస్పాన్స్ ఇవ్వటం, గాసిపింగ్ అంటే మోదీ లాంటి పర్సన్ పక్కన ఒక నాన్ పొలిటికల్ పర్సన్ ని పెట్టుకుని ఎప్పుడు కనిపించని ఇలాంటి ప్రైమ్ మినిస్టర్ Chiranjeevi లాంటి వాళ్ళని పక్కన పెట్టి కూర్చుంటే కొంచెం అబ్జర్వ్ చేయాల్సిన పాయింటే ఇది. మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ప్రస్తుతం హోదాలో ఉన్నాడు. కానీ మనం ఒకటి అబ్జర్వ్ చేయాలి, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఇదివరకు చెగువేరే లాంటి పేర్లు తీసుకుని రెవల్యూషన్ అంటే నేను, చెగువేరా అంటే పవన్ కళ్యాణ్ అని ఫొటోస్ కూడా చూసి సడన్ గా సిపిఐ సిపిఎం కండువాలు కప్పుకున్న పవన్ కళ్యాణ్ నేను హిందుత్వవాదిని, నేను హైందవత్వం గురించి పోరాడతాను, దాని తర్వాత ప్రక్షాళన దీక్షలు, మెట్లు కడగటాలు, పసుపులు రుద్దటాలు, కాషాయ వస్త్రాలు ధరించటాలు, దాని తర్వాత వారాహి యజ్ఞాలు చేయటాలు, పూజలు చేయటాలు, ఇదంతా చూస్తే it is looking like a cinematic drama.
So ఆ డ్రామా కూడా నరేంద్ర మోదీ ఒక గేమ్ ప్లాన్ లో భాగమైంది.
ఆ డ్రామాని మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మోదీ సర్కార్కి పవన్ కళ్యాణ్ అవసరం ఉందా, పవన్ కళ్యాణ్కి మోదీ సర్కార్ అవసరం ఉందా? ఇది ప్రైమా ఫేషియా ఫ్యాక్ట్ కింద మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే మోదీ సర్కార్కి పవన్ కళ్యాణ్ అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల ఒక stalwartic figure to pull the crowd, లేకపోతే ఒక prominent face to represent the party లేనే లేదు ఎన్డీఏకి. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని ఖచ్చితంగా పూలప్ చేద్దామని చూస్తారు. కానీ పవన్ కళ్యాణ్ ఏమనుకున్నాడు, ఆయనకు వచ్చిన strike rate of 100% is by seeing his own credibility. Ambani వెడ్డింగ్కి వెళ్ళినా కూడా దీని గురించి డిస్కస్ చేశారు, ఆయన పలు విధాలుగా గొప్పగా చెప్పుకున్నారు. But the strike rate is actually dependent on NCBN's character, leadership qualities. ఇవన్నీ ఎందుకంటే మనం గుర్తుంచుకోవాలి, ఎన్డీఏ ప్రభుత్వం వల్ల ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గెలవల. Chandrababu నాయుడుకున్న ఓన్ చరిష్మా వల్ల గెలిచి పవన్ కళ్యాణ్ పార్టీని కూడా గెలిపించే స్థాయికి తీసుకెళ్ళింది అది. అండ్ ఇప్పుడుకున్న కూటమిని మనం ఇంకా ఎక్కువ డైసెక్ట్ చేసి మనం వీక్ చేయకూడదు, because కూటమి బాగా వెళ్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ పర్టికులర్ టైంలో మనం దాన్ని పిచ్చి పిచ్చిగా ఇంకొంచెం విశ్లేషించడం చాలా తప్పు అండి. అదే ఇప్పుడు మనం చూస్తే Chiranjeevi, Congress లో ఉన్న Chiranjeevi ఆ రోజు ప్రమాణ స్వీకారం అప్పుడు it is an official function of the state, దాంట్లో విజయకేతనానికి చేతులు ఎత్తి వీళ్ళిద్దరు అన్నదమ్ములది మోడీ చేయటం అనేది హాస్యాస్పదం. ఏ రకంగానూ పరోక్షంగానూ ప్రతిపక్ష ఇన్ రియాలిటీ Chiranjeevi ఎక్కడా ఓటర్స్ ని గ్యాదర్ చేయడానికి ప్రచారం కూడా చేయలేదు. దానికి రీజన్ ఎన్డీఏ సర్కార్ బాగా గుర్తుంచుకోవాలి, 3 రాజధానులు వద్దు, ఒక రాజధాని ముద్దు అని చెప్పి అమరావతి రైతులు బారుదీరి నుంచున్నప్పుడు ఇదే Chiranjeevi కారు ఆపకుండా నాగార్జునతో పాటు వెళ్ళిపోయాడు. రైతులు చాలా డిసప్పాయింట్మెంట్ కి లీడ్ అయ్యారు ఆ సిచ్యువేషన్ లో. ఇలాంటి Chiranjeevi ప్రచారం చేసినా కూడా ఇంపాక్ట్ ఉండదు.
కానీ ఇదే Chiranjeevi ని ఈ రోజు వీళ్ళు కలుపుకుపోవడం వెనుక ఖచ్చితంగా రాజకీయ అంశం ఉందని నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది.
కానీ ఇప్పుడు మీరు అన్నారు ఆంధ్రాలో కూటమి చాలా పవర్ఫుల్ గా ఉంది, ప్రజలందరూ కూడా వ్యతిరేకత కూడా ఇంకా ఏమీ లేదు, విశ్లేషించాల్సిన అవసరం లేదు ఇన్ డెప్త్ గా అని.
ఎస్,
కానీ ఇక్కడ నరేంద్ర మోదీ కూడా అంతే బలంగా ఎన్డీఏలో దేశవ్యాప్తంగా ప్రధానిగా మూడోసారి ఆవిర్భవించిన తర్వాత ఇప్పుడు మరి Chiranjeevi అవసరం ఎందుకు వచ్చింది, ఏమొచ్చింది అంటే?
ఇప్పుడు మహారాష్ట్రలో ఎలాగైతే షిండేస్ అండ్ పవార్స్ ని విడతీసి మహారాష్ట్రలో వీళ్ళే రాజ్యం ఏలటం మొదలు పెట్టారో, split the party and dominantly post your impositions on the small party and make it into a BJP party is their funda. So ఈ ఫండాలో పవన్ కళ్యాణ్ ఎంతవరకు లొంగుతాడు అంటే ఖచ్చితంగా చూస్తున్న వాతావరణం ప్రకారం, ఆయన హిందుత్వంగా మారిపోయే దీక్షల ప్రకారం ఇవంతా, if you observe a person, his transition to be a హిందుత్వవాది from communist front of a view person ని చూస్తే, yes, he's inclined towards BJP అని మనకు అనిపిస్తుంది. నెక్స్ట్ టైం బీజేపీ పార్టీలోకి ఈయన పార్టీ కలిపేస్తాడా, లేకపోతే ఉట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుని వెళ్తాడా, లేకపోతే Chandrababu నాయుడుతో ఉన్న పొత్తును యాస్టీస్ కంటిన్యూ చేసుకుని సిబిఎన్ సీఎం క్యాండిడేట్ కింద మళ్ళీ పెట్టుకుని ముందుకెళ్తారా, అది మనకు తెలియదు. కానీ if this man comes, Chiranjeevi లాంటి వ్యక్తిని కనుక పాలిటిక్స్ లోకి తీసుకొస్తే మళ్ళీ ఆంధ్ర జనాలు లేకపోతే తెలంగాణలో ఉన్న వాసులు అందరూ కలిసి ఈయనకు ఓట్లేస్తే ఎన్కాషింగ్ అనేది చాలా బాగా చేయగల దిట్ట, very practical, very commercial person Chiranjeevi. ఈ Chiranjeevi ని ఈసారి ఎన్డీఏ ప్రభుత్వం నమ్ముతుందా? Congress లోకి తన పార్టీని కలిపేసిన దిట్ట ఈసారి ఇళ్ల పార్టీకి కలుపుతాడా లేకపోతే Congress కి బెనిఫిట్ చేస్తాడా, అది ఎవరికి చెప్పలేం. కానీ ఈ Chiranjeevi ఖచ్చితంగా ఒకవేళ పార్టీయే పెట్టి రెండోసారి పొలిటికల్ ఎంట్రీ చేస్తే వీళ్ళతో కలిపి వస్తాడా, ఇండివిజువల్ గా వస్తాడా అన్నది కూడా తెలియదు మనకి.
కానీ ఇక్కడ ఇంకో విషయం మేడం, ఈయన పార్టీ పెట్టుకున్నా ఇవాళ మోదీ క్యాబినెట్ లో కూడా ఈయన బెర్త్ కన్ఫర్మ్ అనే చర్చ కూడా జరుగుతుంది, ప్రచారం చాలా.
ఈయనకి బర్త్ కన్ఫర్మ్ చేస్తేనే పవన్ కళ్యాణ్ ఊ చేయగలుగుతాడు మోడీ. లేకపోతే పవన్ కళ్యాణ్కి ఉన్న వీకెస్ట్ పాయింట్ ఏదన్నా మా అన్నయ్యే. ఇప్పుడు రాజకీయంగా ఓట్లేసిన జనాలు పక్కన పెట్టి మా అన్నయ్యే, Chiranjeevi ఏ కారణం నాకు రాజకీయాల్లో అంటాడు. నువ్వు పైకి రావడానికి Chiranjeevi కారణం అంటాం సబబు సార్, కానీ రాజకీయాల్లో నీకు ఓట్లు వేయడానికి ఇంపాక్ట్ Chiranjeevi అంటే మాత్రం సున్నా. Chiranjeevi కే అంత చరిష్మా ఉండుంటే ఇండిపెండెంట్ గా he would have gained so many seats and he would have been second hero from the industry to be another reputed CM of Andhra Pradesh, the United Andhra Pradesh. So if we talk public factors, కొంచెం మనం ఆలోచిస్తేనండి, reputation and charisma wise he zero. When it comes to political and after merging his party in a values, in establishment system ఎంతవరకు నమ్మచ్చు అనేది జనాలకు ఆల్రెడీ తెలుసు. I don't think so. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో తెలంగాణ ఆంధ్ర చాలా ఫ్రెజైల్ మూమెంట్ లో పార్టీస్ ఫామ్ అయినాయి. ఇప్పుడు ఈ అన్రెస్ట్ ఇప్పుడే సెటిల్ అవుతున్న స్టేట్స్మెన్ అందరు పీపుల్ అందరూ they will not trust him again. కానీ ఇతన్ని నమ్మి ఇతను వెళ్తున్నాడు. It's a trial, maybe it can be a hit. కానీ అతను ఒకవేళ పార్టీతో గెలిచి ఫేస్ వాల్యూతో వెళ్తే మాత్రం అది ఖచ్చితంగా ఇంకొక డిజాస్టర్ అనే చెప్పుకోవచ్చు.
కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ మొన్నటికి మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరఫున ప్రచారం చేస్తే బాగా గ్రాండ్ సక్సెస్ వచ్చింది, పెద్ద ఎత్తున మెజారిటీ, ఆయన తిరిగినటువంటి అంతటా కూడా రిజల్ట్స్ పాజిటివ్ వచ్చింది.
ప్రచారం చేశారు.
సో ఈయన్ని ప్రచారంలో ఏమన్నా వాడుకునే అవకాశం ఉంటుందా నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో Chiranjeevi ని ఏమన్నా?
Chiranjeevi peak of the moment లో ప్రచారం చేస్తేనే 18 సీట్లు రాలేదు. సినిమాలు అస్సలు ఆడట్లేదు, స్టార్డమ్ తగ్గిపోయింది. 60 ఏళ్ళు 70 ఏళ్ళకి రీచ్ అయిపోతున్న టైంలో bygone figure Chiranjeevi as an actor profession గా చెప్తున్నాను, ఎక్స్పైరీ ఫర్ ఎవ్రీ ప్రొఫెషన్ ఉంటుంది కాబట్టి no other slang for this please. ఇప్పుడు ఇలాంటి దాంట్లో ఈయన్ని తీసుకొచ్చి ప్రచారం చేయటం వల్ల చాలా కష్టం. మనం జయలలిత వచ్చారు కదా, ఎంజీఆర్ వచ్చారు కదా, ఎన్టీ రామారావు గారు వచ్చారు కదా అంటే వాళ్ళకున్న అభ్యుదయ భావాలు, ఆ రోజున్న పరిస్థితులు, ప్లస్ వీళ్ళు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన చర్యలు, వాళ్ళ agenda, manifestos are quite different. Situation, time and manifesto and your thought, intention, everything are different. For this man, he has shown his manifesto what it was, and this man has shown what he can do, to be very practical, to enjoy power. So this man is tested, trial అన్ని అయిపోయిన ఒక వ్యక్తి, and it show to be better for himself, profitable for himself, but for people he is subjected to be a neglected piece, and this should not be reused. Expiry date అయిపోయిన టాబ్లెట్ లాగా మనం ట్రీట్ చేయాలి Chiranjeevi వస్తే.
కానీ మరి అట్లాంటి కండిషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి నరేంద్ర మోదీ ఎందుకు ఈయన వైపు టిల్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది?
ఇప్పుడున్న ఎన్డీఏ సర్కార్కి
అంటే ఆయన బలం తగ్గిందని నేను అనుకుంటున్నారా?
ఖచ్చితంగా బలం అయితే తగ్గింది కదండి. మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా బీజేపీకి పార్టీ ఉంటుందా ఓడదా అన్న పవర్లో సిచ్యువేషన్లో Chandrababu నాయుడు గారు, నితీష్ ఇద్దరు కనుక if they pull up the grab, the party is deemed to be not legally viable to run the country.
లేకపోతే
It has to go for election or India might take it up. His position is actually very fragile. లేకపోతే ఆంధ్రప్రదేశ్కి సడన్ గా వనరులు ఎలా వస్తాయండి? Because he's dependent on the party and the people's vote, which has been pooled by 1% charisma of Nara Chandrababu Naidu in Andhra Pradesh. He is giving respect. లేకపోతే ఇదే మోడీ లాస్ట్ టైం 29 times appointment అడిగినా ఇవ్వలేదు కదా Chandrababu నాయుడుకి.
ఎగ్జాక్ట్.
అప్పుడు డిపెండెన్సీ లెవెల్స్ తక్కువ. బట్ ఇతని మీద డిపెండ్ అవటం ఇప్పుడు ఎంతవరకు సబబు అనేది జనాలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈయనకి లీస్ట్ మర్యాద లేదు ఓటర్ పట్ల, అభిమానుల పట్ల. Chiranjeevi, you must have visited Amaravati to meet Jaganmohan Reddy as a normal actor, but you also remember, నీ అభిమానులే నీకు ఓట్లు వేసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఓట్లు వేయాలనుకున్న ఫ్యూచర్లో నీ పొలిటికల్ ఎంట్రీ కావాల్సిన వాళ్ళు అయి ఉండొచ్చు, నీ టికెట్ చిరగడానికి కూడా వాళ్ళే అవసరం అవుతారు. అలాంటి వాళ్ళని నువ్వు వదిలేసి రోడ్డు మీద వెళ్ళిపోతే ఒక ఓదార్పు, లేకపోతే నేను చూస్తాను అని కారాపి మర్యాద చెప్పలేని ఒక వ్యక్తి మళ్ళీ రెండోసారి వేషం వేసుకుని పౌడర్లు మేకప్ వేసుకుని జనాల్లోకి వస్తే వీళ్ళకి పార్టీకి అస్సలు ఫేస్ వాల్యూ ఎక్కడా లేదు కాబట్టి పుంజుకోవడానికి కొంత క్రౌడ్ పుల్లింగ్ కి యూజ్ అవుతాడు. ఇప్పుడు సపోజ్ ఆయన సినిమా కలెక్షన్లు 100 రెట్లు ఉండాల్సిన దాంట్లో 10% వచ్చింది అనుకోండి, ఆ 10% క్రౌడ్ పుల్లింగ్ కన్నా వీళ్ళకి యూజ్ అవుతారు.
కానీ ప్రచారంకి జనం రావచ్చు, కానీ ఓట్లు పడతాయా?
అవి ఓట్లుగా టర్న్ అవ్వాలని ఎక్కడ రూల్ లేదు కదా. ఇదే పవన్ కళ్యాణ్ గారు 2 స్థానాల్లో ఓడిపోయారు. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈసారి 21 స్థానాల్లో గెలిచారు. దానికి కారణం చాలా ఉన్నాయండి.
మరి ఈసారి కూడా అనుకోవచ్చు, Chiranjeevi గతంలో 18 సీట్లకే గెలిచారు, ఈసారి 180 సీట్లు కొట్టొచ్చారు అని కూడా అనుకోవచ్చు.
Chiranjeevi గారికి Chandrababu నాయుడు గారు అంటే మర్యాద లేదు, పవన్ కళ్యాణ్కు ఉన్నంత విజ్ఞత లేదు. మీరు ఒకటి ఆలోచించండి, ఒక విలేకరు అడిగితే పవన్ కళ్యాణ్ గారు Chandrababu నాయుడు గారితో ఎందుకు కలుస్తున్నారు అంటే ఏమో నాకు తెలియదు, ఎందుకు చేస్తున్నాడో నాకు తెలియదు, ఒక నిర్లక్ష్య ధోరణి కనిపించింది ఆయన ఆన్సర్లో, if you check it. And he has no impression on Chandrababu Naidu to give us minimal respect.
So మీరు అన్నట్టుగా ఎక్స్పైరీ అయిపోయినటువంటి టాబ్లెట్ లాగా తెలుగు రాష్ట్ర ప్రజలకి సుపరిచితుడు Chiranjeevi.
Yeah, ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్ నేను పొలిటికల్ గా అంటున్నానండి.
so ఇప్పుడు సౌత్ ఎగ్జాక్ట్లీ. అయితే ఇక్కడ నరేంద్ర మోదీ అండ్ బీజేపీ అధిష్టానం వ్యూహం ఏంటంటే సౌత్ లో బాగా వేయాలి, తమిళనాడు అయినా కేరళ అయినా అండ్ then Karnataka.
exactly. Yeah,
మరి ఈ మూడు రాష్ట్రాల్లో Chiranjeevi పప్పులు ఏమైనా ఉడికే అవకాశం ఉంటుందా?
పప్పులు ఉడకటానికి కూడా మనం ఒక విషయం గుర్తుంచుకోవాలండి. 10% పూలప్ కెపాసిటీ ఆఫ్ మనీయే లేని పర్సన్ ఒక సినిమా టికెట్ల కోసం ఓటర్స్ ని 10% మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడేమో అని హోప్ మాత్రమే పెట్టుకుందాం. కానీ ఈసారి ఆయనకు మెజారిటీ వచ్చి ఆయన నమ్మి ఒక బీజేపీని ముందుకు తీసుకెళ్తానంటే I really don't think so. But ఇది ఇతని మొహం ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ పార్టీ కింద యూజ్ అవుతుంది వీళ్ళకి. క్రౌడ్ అస్సలు రాని చోట క్రౌడ్ వస్తుంది, వాళ్ళు కొంచెం పెనిట్రేట్ అవడానికి యూజ్ అవుతుంది. But we have to wait and see. ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూసి పవన్ కళ్యాణ్ కూడా మళ్ళీ బీజేపీలో తన పార్టీని కలిపేస్తాడా లేకపోతే అలాగే ఉంచుకుంటాడా అన్నది it's a future. ఒకవేళ పవన్ కళ్యాణ్ కూడా కలిపేస్తే మెగా బ్రదర్స్ అందరూ కలిసి ఇచ్చే ఎగ్జూబరెంట్ షోకి, the mega షోకి ఖచ్చితంగా ఓట్లు కొంతవరకు పడతాయి.
ఓకే, సో మొత్తం మీద అయితే మాత్రం నరేంద్ర మోదీ ఇవాళ మెగా ఫ్యామిలీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నట్టుగా భావించాలి.
ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ చుట్టూ వాళ్ళ వీళ్ళ చుట్టూ ఓటర్ మన వ్యూవర్సే చెప్పాలి ఇంకా. Thank you so much.
Thank you madam. So ఇది ఖచ్చితంగా నరేంద్ర మోదీ అయితే మాత్రం ప్రస్తుతానికి మెగా స్కెచ్ లో భాగంగా మెగా హీరోలు మెగా ఫ్యామిలీ చుట్టూనే ఇవాళ రాజకీయాలు తిప్పుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి నిజంగానే ఇవాళ Chiranjeevi ని కనుక క్యాబినెట్లోకి తీసుకున్నా, ఏదన్నా ఒక కీలకమైనటువంటి బాధ్యత కలిగినటువంటి పదవి అప్పచెప్పిన కేంద్రంలో ఖచ్చితంగా బీజేపీ స్కెచ్ లో భాగంగా సౌత్ లో పాగా వేసేందుకే కొంత ఒక మూవ్, పొలిటికల్ మూవ్ తీసుకున్నట్టుగా భావించాలి. మరోవైపు ఎంత మేర లబ్ధి జరుగుతుంది మాత్రం కొంత ఓటర్లే తేల్చాలి. కానీ మీరు కూడా Chiranjeevi బీజేపీకి ఎన్డీఏకి ఎంత మేర యూజ్ అవుతారు అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.